Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో ఒక మ్యారేజ్ అయిన ఒక ఉమెన్, ఒక లేడీ అండి. తనకి స్మాల్ బేబీ కూడా ఉన్నారు. అయితే తను ఏదో క్రియేట్ చేస్తున్నారంట మీ విషయంలో. ఏం క్రియేట్ చేస్తున్నారు, ఏం కుట్ర చేస్తున్నారు, ఏం జరిగింది, చేయాలని అనుకుంటున్నారా, చేశారా అనేది ఈ reading ద్వారా చూద్దామండి. అసలు మీ ఎనర్జీలో ఈ మ్యారీడ్ ఉమెన్ ఎందుకు వచ్చింది అనేది కూడా చూద్దాం. ఎవరైనా పంపించారా, తనే స్వతహాగా మీ లైఫ్లోకి ఎంటర్ అవుదామని చూస్తున్నారా అనేది ఈ reading ద్వారా చూద్దాం. అలాగే ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా క్లారిఫికేషన్ అడుగుదామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు అని మీకు ఒకరు సర్ప్రైజ్ చేయాలి అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏంటా సర్ప్రైజ్, మంచిగానా చెడుగానా, వాళ్ళు మీకు తెలుసా లేదా అనేది ఎనర్జీ reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఒక లేడీ కుట్ర చేస్తుందంట. ఎవరా లేడీ, ఏం కుట్ర చేస్తున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఎస్, బోర్లా పడ్డారండి. ఓకే, ఫ్యామిలీ మొత్తాన్ని ఫ్యామిలీ మొత్తం మీద కుట్ర చేస్తున్నారంట. దాంట్లో మెయిన్గా మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్, ఐదర్ కేర్ టేకర్ అండి, మ్యారేజ్ అయి ఉంటే మీ పార్ట్నర్, లేదంటే మీ ఫాదర్. ఓకేనా? క్లియర్గా వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి చేశారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. తనకి స్మాల్ బాయ్ కూడా ఉన్నారు. పరువు తీయాలి అని, పరువు తీయాలి అని వెన్నుపోటు వేయలేరండి ఖచ్చితంగా. ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరు. ఫ్యామిలీనే తలకిందులు చేసేయాలి, అసలు సంపాదన లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుందంట. కర్మ హెవీగా అనుభవిస్తున్నారండి. ఎవరైతే అనుకున్నారో వాళ్ళ కర్మ చాలా హెవీగా అనుభవిస్తున్నారు. అండ్ మీ మీద ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా మీ గాడ్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా హైయెస్ట్ గాడ్ అండి కొట్టి పడేశారు. పరువు తీయాలి అనుకున్నారంట, మీ యొక్క మర్యాద తీయాలి అనుకున్నారంట. ఎస్, మీ జోలికి రాకుండా అమ్మవారు కొట్టి పడేశారు. మీ ఫ్యామిలీ జోలికి రాకుండా హైయెస్ట్ గాడ్, మేల్ గాడ్ కొట్టి పడేశారండి.
టవర్ మూమెంట్ ఖచ్చితంగా తీసుకురాలేరు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావాలి. మీరు చేస్తున్న పని విషయంలో సడన్గా ఇంకా ఆపేసి అన్నిటిని మీరు ఊరొదిలి వెళ్ళిపోవాలి అన్నట్టుగా చేయాలనుకున్నారంట. ఇందులో బ్రదర్ ఫిగర్ జీవితాన్ని కూడా తలకిందులు చేయాలనుకుంటున్నారంట. ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీలో ఇద్దరిని, ఫ్యామిలీలో ఇద్దరికి పని లేకుండా చేయాలనుకుంటున్నారు. జీవితంలో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకున్నారు. డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇందులో పా పాస్ట్ పర్సన్ ఉన్నారండి, లాంగ్ డిస్టెన్స్ సపరేషన్లో ఉన్నవారు. Take as resonate. Work ప్లేస్లో అండి టాక్సిక్ పర్సన్, నర్సిస్ట్. డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మీ ఇంటి మీకు ఇన్కమ్ వస్తుంది అని చెప్పి మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి అని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట మీ ఇంట్లో ఉన్న మగవారి మీద, ఇంటి పెద్ద పెద్ద మీద. డబ్బులు పోగొట్టుకున్నారు. మనీ రొటేషన్ చేస్తున్నారంటండి, ఎలాగైనా ఆపేయాలి నెగిటివ్ ఎనర్జీస్ చేసి అని. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. వాళ్ళు మనీ పెట్టుకుంటే మనీ పోతాయి. ఏ ఏ రకంగా మీకు ఏదైతే లైఫ్లో ఉండకూడదని వాళ్ళు చేస్తున్నారో అది వాళ్ళకు ఉండదు. Yes, confirmation. మీ లైఫ్లో వచ్చే గుడ్ థింగ్స్ని వాళ్ళు ఆపలేరండి. టూ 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 ఖచ్చితంగా ఆపలేరు. మీరు ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అయిపోతారు. నిజాలు తెలియకూడదు అని చెప్పి ఏదో అనుకుంటున్నారంట. నిజాలు తెలియాలి లేదనేది వాళ్ళ తలరాతను బట్టి ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపైనా నిజాలు తెలిసే తీరుతాయి. స్ట్రాంగ్గా గతంలో మీ జోలికి వచ్చిన వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోయాయండి.
ఏంటే?
వేగంగా అంటే మిమ్మల్ని ఆపలేరండి. క్లియర్గా జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారంట. బట్ మిస్ అవ్వకూడదు అనుకున్నారంట. బట్ ఫోర్ ట్వంటీస్ అండి, ఖచ్చితంగా వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడతారు. మిమ్మల్ని అయితే ఆపడానికి వారికి ఏ రకంగా కూడా మొదలే లేదండి. ఓకేనా? క్లియర్గా మీరు నిలబడతారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన యొక్క కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు అన్నారు మీకు చేస్తున్న పనికి ఇబ్బంది కలిగించడానికి డైరెక్ట్గా ఏం చేయలేకపోతున్నామని నియర్ మీ ఇంటికి దగ్గరలో కొన్ని కాలుస్తున్నారంట. ఆ స్మోక్కి మీకు దగ్గొచ్చేలాగా ఈ విధంగా. అదేమైంది అంటే రివర్స్ అయిపోయి వాళ్ళకి అనారోగ్యం వచ్చింది. కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా వాళ్ళు చేయలేకపోయారండి. క్లియర్గా karma అనేది రియల్ అండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మీకు మీరు ఇంకా క్లియర్గా చూడగలుగుతారు. ఎస్ అండ్ నో. నో దేనికి ఏంజిల్? మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎవరికి పర్మిషన్ లేదండి. హార్ట్ బ్రేక్ చేయలేరు, ఛాన్సే లేదు. డబ్బులు రాకుండా ఆపాలి అని చూస్తున్నారంటే అది వాళ్ళ తరం కాదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు చేస్తున్న పనిలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి. అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి, ఓకేనా? And let go. Me karmics ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చేష్టలు, పనులు, తీరుని పక్కకు పెట్టేయండి, ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫామ్ అండి మీ లైఫ్లో. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వెయిట్, మీరు ఏదైతే ఏంజిల్స్ని అడిగారో, దేనికైతే సమాధానం అడిగారో దాని మీద వర్క్ ఆన్ చేస్తున్నారంట. మీరు అడిగిన విష్ మీద వర్క్ ఆన్ చేస్తున్నారంట. త్వరలోనే మీకు క్లారిటీ ఇస్తారండి. మీకు ఏ పాత్లో వెళ్ళాలి, ఏం చేయాలని మీరు ఏదైనా ఆలోచిస్తున్నా లేదా విష్ అడిగినా దాని గురించి వర్క్ ఆన్ చేస్తున్నాము అని చెప్తున్నారు. మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారు, ఓకేనా? No need to worry. Present మీకు కనిపిస్తున్నా కనిపించకపోయినా ఆ టైంకి ఖచ్చితంగా మీకు సహాయం చేసి తీరుతారు. సహాయం కావాల్సిన టైంలో ఖచ్చితంగా మీకంటూ సహాయం చేసేవాళ్ళు ఉంటారు అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? And there is a something better. మీరు ఏదైనా మిస్ అయిందనో లేదా అది చేసుంటే బాగుండని దేని గురించి అయినా ఆలోచిస్తుంటే angel confirmation, there is something better, దానికంటే కూడా బెటర్ మీ లైఫ్లో వెయిట్ చేస్తుంది అని చెప్తున్నారండి. రీకన్సిడర్, మీరు చేయాలనుకున్న పనిని లేదా ఆల్రెడీ ఒకసారి చేసి అది సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ చేద్దాం అనుకుంటున్న పని ఏదైనా ఉంటే దాని గురించి ఇంకొకసారి ఆలోచించండి అని చెప్తున్నారండి. మీ లైఫ్లో అయితే రొమాన్స్ అనేది మిస్ అవ్వదు, ఖచ్చితంగా మ్యారేజ్ అనేది జరుగుతుంది. అలాగే పార్ట్నర్స్ కూడా పార్ట్నర్స్ మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో దేనికి కూడా ఎక్కువగా వర్రీ అవ్వద్దు. బిగ్ హ్యాండ్ హ్యాపీ చేంజెస్ ఖచ్చితంగా వస్తాయండి. ఆల్రెడీ మీ డెస్టినీలోనే ఉన్నాయి, ఓకేనా? సో బీ అసర్టివ్, ఏదేదైనా సరే అసర్టివ్గా ఉండండి. Yes yes or no question, yes అండి ఆన్సర్. ఆస్క్ your angels, మీకు ఏం కావాలన్నా సరే ఏంజిల్స్ని అడగండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, దేనికి ఎస్ ఏంజిల్? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి కన్ఫర్మేషన్ చేస్తున్నారండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.